Hi అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఎవరైతే లావ్ అవ్వాలి, బొద్దుగా చక్కగా ముద్దుగా అవ్వాలనుకుంటున్నారో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని తయారు చేసుకొని ఈ పొడిని మీరు పాలల్లో కానీ ఎలా అయినా సరే తిన్నారంటే కనుక చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా హెల్తీగా ఉంటారు, ఎటువంటి అనారోగ్య సమస్య కూడా మీ దగ్గరికి రాదనమాట. చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కనుక ఈ విధంగా బాదం పప్పులు తీసుకొని ఒకటి రెండు ముక్కలుగా చేసుకొని ఈ విధంగా వేడి చేసుకోండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఏంటంటే బాదం పప్పులు అనేవి మన హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. చక్కగా ఆరోగ్యంగా ఉండడానికి, హెల్త్ సమస్యలు ఏమీ రాకుండా, అలాగే బలంగా పెరిగేలా చేయడానికి, బలహీనత అనేది మీ దగ్గరలోకి రాకుండా ఉండడానికి, అలాగే చక్కగా లావు అవ్వాలనుకునే వాళ్ళకి కూడా బాదం పప్పులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇలా వేగిన తర్వాత వాటిని పక్కకు తీసేసేయండి. నెక్స్ట్ పిస్తా కూడా వేసుకోండి. పిస్తాను కూడా లైట్గా వేపుకోండి, మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేపితే సరిపోతుంది. పిస్తా కూడా హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. హెల్త్ అనేది మంచిగా ఉండడానికి, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి, మనకు కావాల్సిన ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అందించడానికి పిస్తా కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేయండి. నెక్స్ట్ మనకి వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ వల్ల చిన్నపిల్లలకు కూడా ఏంటంటే బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా జ్ఞాపక శక్తి కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉండడానికి వాల్నట్స్ బాగా ఉపయోగపడతాయి అన్నమాట. హెల్తీగా కూడా ఉంటారు. చూసారు కదా, వీటిని కూడా లైట్గా వేపుకోండి. ఇలా మూడింటిని కూడా వేపుకోండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పుని కూడా వేపుకోవచ్చు అనమాట. ఇలా వేగిన తర్వాత ఈ మూడింటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని చక్కగా బాగా మెత్తటి పొడిలాగా తయారు చేసుకోండి. మీకు ఒకేసారి పొడి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా సరే తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా పొడి అయిన తర్వాత దీన్ని ఒక స్పూన్ పాలలో కానీ, లేదనుకుంటే పాలు నచ్చకపోతే వాటర్లో అయినా సరే కలిపి తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. హెల్తీగా ఉంటారు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి దీన్ని ఒక్క స్పూన్ అయితే కనుక చిన్నపిల్లలకి పాలలో వేసి పెట్టండి, బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. దీంతోపాటు ఆల్రెడీ నేను లావు అవడానికి ఏం చేయాలనేది ఒక వీడియో చేశాను. దాని లింక్ అయితే కనుక ఈ వీడియో కింద పెడతాయి కాబట్టి అందులో చెప్పినట్టు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.